ఏమండోయ్, నెక్స్ట్ టైం బజ్జీల కోసం మిరపకాయలు తీసుకొస్తే అన్నీ వాడేయకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. మరి ప్రాసెస్ చూసేద్దామా? దీనికోసం నేను సోంపు, జీలకర్ర, మిరియాలు వేయించుకొని మిక్సీ జార్లోకి తీసుకున్నాను. అందులో ఉల్లిపాయ ముక్కలు, పసుపు, ఉప్పు, కారం, చింతపండు వేసుకొని బాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు బజ్జీ మిరపకాయలు తీసుకొని మధ్యలోకి కట్ చేసుకొని లోపల ఉన్న సీడ్స్ మొత్తం తీసేసుకోవాలి. మొత్తం సీడ్స్ అన్ని తీసేసిన తర్వాత ఇందాక మనం ఆనియన్ పేస్ట్ అయితే చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని అయితే బజ్జీలో ఇలా స్టఫ్ చేసేసి పెట్టేసుకోవాలి పక్కన. ఇప్పుడు బాండీలో కొంచెం ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం మెంతులు, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇందాక మనం బజ్జీలో స్టఫ్ చేయగా మిగిలిన పేస్ట్ని ఇందులో వేసేసుకొని బాగా వేయించుకోవాలి. నేనైతే ఒక టీ గ్లాస్లో సగం పాలు, సగం నీళ్ళు తీసుకొని ఇంది పేస్ట్లో అయితే పోసేసుకున్నాను. అవి పోసుకున్న తర్వాత బజ్జీ అయితే మనం స్టఫ్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా అందులో వేసేసుకొని బాగా ఎగిరిపోయేదాకా ఉంచుకోవాలి. కూర అంతా ఎగిరిపోయిన తర్వాత లాస్ట్లో గరం మసాలా వేసుకొని దించేసుకోవడమేను. Thank you for watching అండి.